నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున ఏదైతే గనక ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేటువంటిది జరగటం, దానికి బాపట్లలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కడపలో కూడా పాల్గొనడంతో పాటుగా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం అనేటువంటిది పెద్ద ఎత్తున నిర్వహించారు. ప్రధానంగా విద్యా వ్యవస్థలో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకురావటమే లక్ష్యంగా, అలాగే విద్యార్థులకి లేదా వాళ్ళకు అందుతున్నటువంటి విద్యకి మరి ప్రభుత్వానికి మధ్యన కూడా ఏ రకమైనటువంటి సాన్నిహిత్యం ఏర్పడాలి అనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేటువంటిది ఏ రకంగా ఉంది, అసలు దీని వెనకాతలు ఉన్నటువంటి అసలు లక్ష్యాలు, మరి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి సంస్కరణలకి దారితీసేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, గత 5 ఏళ్ల ప్రభుత్వ పాలనలో మరి ఆనాటి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చామన్నారు. కానీ పెద్ద ఎత్తున డ్రాప్అవుట్స్ అనేటువంటిది కూడా పాఠశాలలో చూసాం, పాఠశాలల్ని కూడా పెద్ద ఎత్తున మూసివేసినటువంటి పరిస్థితులు చూసాం. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అంటూ ప్రతి జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు వాటికి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. దీని లక్ష్యం అయితే గనక వాళ్ళు చెప్తా ఉన్నది పెద్ద ఎత్తున విద్యారంగంలో సంస్కరణలు తీసుకురావాలి అని. అంటే అవి ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది?
ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఆయన మెయిన్గా చాలామంది ఏమనుకుంటారంటే శాంతి భద్రతలు నాశనం చేశాడు, అందరినీ అరెస్ట్ చేశాడు, అసలు చట్ట వ్యతిరేకంగా కేసులు పెట్టాడు, ఆర్థికంగా కుంభకోణాలు చేశాడు. కాకినాడ పోర్టు చూశాం కదా, తుపాకీ ఇక్కడ బలవంతంగా పెట్టి లాక్కోవటం. ఇవే కాకుండా అది సోలార్ ఎనర్జీ విషయంలో
1750 కోట్లు.
లంచం కొట్టేయటం, ఇవన్నీ చెప్తారు. కానీ చాలామంది మాట్లాడని సబ్జెక్ట్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి నాశనం చేసిన వ్యవస్థల్లో మొట్టమొదటిది విద్యా వ్యవస్థ. విద్యా రంగాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంత మాట నేను ఎందుకు అంటున్నాను అంటే, పిల్లలకి ట్యాబులు ఇస్తావా? ఆ ట్యాబుల్లో నువ్వు ఏం చూపించావు? ఆ ట్యాబ్ ఎట్లా వాడాలో టీచర్కి ట్రైనింగ్ ఇచ్చావా? టీచర్కి ట్రైనింగ్ ఇస్తే కదా ట్యాబ్ ఎట్లా వాడాలో తెలిసేది. టీచర్కే తెలియకపోతే ట్యాబ్ పిల్లవాడు ఎట్లా వాడతాడో పిల్లవాడికి ఎట్లా తెలుస్తుంది? ఆ ట్యాబ్లో నువ్వు ఏం పెట్టించావు? బైజూస్ కంటెంటా? అసలు బైజూస్ అనే సంస్థ ఎక్కడైనా ఉందా? కంటెంట్ డెవలప్మెంట్ ఏదైనా చేసిందా? బైజూస్ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? టీచర్ని ఒకరిని తీసుకొచ్చి వాడికి డబ్బులు కూడా ఇవ్వకుండా వాటితోటి కంటెంట్ క్రియేట్ చేయించి వెళ్ళగొట్టిన సంఘటనలు కొన్ని కోకళ్ళలో ఉన్నాయి. అటువంటి కంటెంట్, కాపీ కంటెంట్, దొంగ కంటెంట్, పనికిరాని కంటెంట్ తెచ్చి ట్యాబులు ఇచ్చా నేను, ట్యాబులు ఇచ్చా నేను, ట్యాబులు ఇస్తూ ఉంటే ఈ పెత్తందారులు చూడలేకపోతున్నాడని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ట్యాబులు ఎందుకు ఇచ్చావు? నీ కమిషన్ కోసం ఇచ్చావు. నువ్వు నాడు నేడు అని ఒక ప్రోగ్రాం పెట్టావు. ఎన్ని పాఠశాలలు బాగు చేసావు నువ్వు? బాగు చేయటం అంటే ఏంటి? పాఠశాలని బాగు చేయటం అంటే ఏమిటో చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి? నా దృష్టిలో పాఠశాల బాగు చేయటం అంటే టీచర్ల సంఖ్య పెంచటం, ఆడపిల్లల స్కూల్ అయితే ఆడపిల్లలకి మరుగుదొడ్లు కట్టించటం, పిల్లలు పేదరికంలో ఉన్న పిల్లలకి మంచి మధ్యాహ్నం భోజనం అందించటం, నా దృష్టిలో విద్యా వ్యవస్థని మెరుగుపరచటం. అవి చేసావా? ఉన్న గోడలకి రంగులేసి ఆ రంగులు కూడా నీ పార్టీ రంగులేసుకొని నాడు నేడు అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నేను తీసుకొస్తే ఈ చంద్రబాబు నాయుడు అంతా నాశనం చేశాడని చెప్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇంకో విషయం మనం చర్చించుకోవాలి సతీష్ గారు. ఎదురుగా పిల్లల్ని కూర్చోబెట్టుకొని నా వెంట్రుకు కూడా పీకలేరని చెప్పి ప్రతిపక్షాలను ఉద్దేశించి అన్నాడు. ఆ పిల్లల అదృష్టం చెయ్యి పైకి పోయింది, కిందకు పోతే అటువంటి దరిద్రపు గెస్చర్స్ తోటి, అటువంటి దరిద్రపు సైగలతోటి, చిన్న పసి హృదయాలతోటి మాట్లాడిన ఒక కుసంస్కారి. ఇంకొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు తెలుసా మీకు అని పిల్లల్ని అడిగితే ఎంత ఇప్పుడు పిల్లలకి తెలుసా తెలీదా, వాళ్ళకి అవసరమా అవసరం లేదా పక్కన పెట్టు, నీ సంస్కారం ఏంటో అందరికీ అర్థమైపోవటంలా. అంటే నీకు ఏం మాట్లాడాలో తెలియదు, పిల్లలతోటి ఏం మాట్లాడాలో. ఈ రోజున ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు ఒక పిల్లవాడిని పిల్లలందరితో మాట్లాడుతున్నాడు కదా, మీకు ఒక పిల్లవాడు అడిగాడు, మా స్కూల్లో ఆట స్థలం లేదు, మీరు అది కల్పిస్తారా, సౌకర్యం కల్పిస్తారా అని ఒక పిల్లవాడు అడిగాడు. అడిగితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిల్లల్ని ఏమడిగాడంటే, మీరందరూ కూడా మీలో ఆటలు ఆడేవాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి అంటే అందరూ చేతులు ఎత్తారు. సాధారణంగా అయితే ఏ ముఖ్యమంత్రి అయినా, అంటే మామూలు ముఖ్యమంత్రుల సంగతి చెప్తున్నా, మామూలు ముఖ్యమంత్రి అయితే మీకు ఆట స్థలం కట్టిస్తా, ఇంక నేను వెళ్తా అని వెళ్ళిపోతాడు. కానీ చంద్రబాబు నాయుడు అన్నీ తెలిసిన ఒక బాధ్యత గల వ్యక్తి కాబట్టి ఏమన్నాడు తెలుసా? ఆహా, అంటే అందరూ చేతులు ఎత్తారు అంటే మీకు ఆట స్థలం ఉంటే మీరు స్కూల్ ఎగ్గొట్టిపోయి ఆడుకుందామనా? తప్పు, అట్లా చేయకూడదు. మీరు మీ హోంవర్క్ కంప్లీట్ చేసిన తర్వాతే ఆడుకోవాలి అని ఆయన తన మనవడికి ఏ విధంగా అయితే చెప్తాడో ఆ విధంగా ఆ పిల్లలకి చెప్పాడు. అంటే మీరు చంద్రబాబు నాయుడు గొప్పతనం గురించి మీరు ఆలోచించండి. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పింది నేను, ఇంకా చాలా జరిగింది. ఇంత బాధ్యతగా వ్యవహరించాల్సిన ఒక ముఖ్యమంత్రి, ఇది అప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగింది, మనం మన కళ్ళ ముందరే కనపడుతూ ఉన్నది.
అందుకని విద్యా వ్యవస్థని బాగు చేయటం అంటే టీచర్లను తీసుకెళ్ళి వైన్స్ షాపుల దగ్గర కాపలా పెట్టడం కాదు. విద్యా వ్యవస్థని బాగు చేయటం అంటే టీచర్లను తీసుకెళ్ళి బాత్రూముల ఫోటోలు తీసి పొద్దున్నే మాకు పెట్టు అనటం కాదు. విద్యా వ్యవస్థను బాగు చేయటం అంటే ఇంగ్లీష్ మీడియం పెట్టేశాను, మీరు చదవండి సావండి, నాకు సంబంధం లేదు అని కూర్చోవటం కాదు. మీకు ఒక విషయం తెలుసా? ఇంగ్లీష్ మీడియం స్కూల్, ఇంగ్లీష్ మీడియం పెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఒక్క టీచర్ కన్నా ట్రైనింగ్ ఇచ్చాడండి ఇంగ్లీష్లో ఎట్లా మాట్లాడాలో, ఇంగ్లీషులో విద్యా బోధన ఎలా చెయ్యాలో ఒక్క టీచర్ కన్నా జగన్మోహన్ రెడ్డి ట్రైనింగ్ ఇచ్చాడా? ఇవ్వలేదు. మరి ఎట్లా చెప్తారు? ఇంగ్లీష్ మీడియం పెట్టింది ఎందుకు నువ్వు? ఓటు బ్యాంకు, చిన్న పిల్లల్ని పసి పిల్లల్ని కూడా ఓటు బ్యాంక్ లాగా చూసిన వాడి నువ్వు. నేను ఇంగ్లీష్ మీడియం పెట్టాను, వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవచ్చు, మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవకూడదా? చదవచ్చా చదవకూడదా కాదు, ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం చెయ్యాలి. నీకే తెలియదు పద్ధతి. ఎక్కడో 10th క్లాసులో చాలామంది చెప్తుంటారు కదా, కొట్టేసి అది రాసి అది కూడా రాశాడో ఎవరితోనో రాయించాడో మనకు తెలియదు.
పేపర్లు కొట్టేశారు.
కానీ అటువంటి మనిషికి ఒక స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన ప్రస్తుత హెచ్ఆర్డి మంత్రి లోకేష్కి మరి ఈ మాత్రం తేడా ఉన్నదా? ఈ మాత్రం తేడా ఉంది కాబట్టి ఎంతో బాధ్యతగా ప్రవర్తిస్తూ ఉన్నారు. బాధ్యతగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ పెడుతూ ఉన్నారు. పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో పెడతారు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎప్పుడన్నా పెట్టారా? ఫస్ట్ టైం దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ప్రభుత్వ పాఠశాలల్లో పెట్టారు. ప్రభుత్వ పాఠశాలల్ని మూసివేయించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. దాదాపు 3600 గవర్నమెంట్ స్కూల్స్ని మూసేయించాడు. అసలు ఇంకో విచిత్రమైన విషయం చెప్పమంటారా సతీష్ గారు? అందరూ అనుకుంటారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎవరు చదవట్లేదు, అందరూ ప్రైవేట్ స్కూళ్ళల్లో చేరుతున్నారు, ప్రైవేట్ స్కూళ్ళకి ప్రాఫిట్ వస్తుంది అనుకుంటారు. మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి టైంలో 2500 ప్రైవేట్ స్కూళ్ళు మూతపడ్డాయి. దేశంలో ఏ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళు మూతపడటం మనం ఎరగం, కని విని ఎరగం. అటువంటి రికార్డుని మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి మనకి ప్రసాదించాడు. ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూళ్ళు ఆయన మూసేశాడు, ప్రైవేట్ స్కూళ్ళను మూతేశాడు, మూత వేసేలాగా చేశాడు. ఇంకొక పాయింట్ చెప్పి నేను ముగిస్తా. ఎయిడెడ్ స్కూల్స్ అంటే అది ఏదో దాతలు వాళ్ళు ఇచ్చి ఆ స్థలం ఇస్తారు, స్కూల్ ఇస్తారు, బిల్డింగ్ కడతారు, కొంత పర్సంటేజీ టీచర్లకి వాళ్ళే జీతాలు ఇస్తారు, గవర్నమెంట్ కొంత ఎయిడ్ ఇస్తుంది, సహాయం కొంత ఇస్తుంది. అటువంటి ఎయిడెడ్ స్కూళ్ళ మీద భారం మోపి ఎయిడెడ్ స్కూళ్లకు ఉన్న స్థలాలు కబ్జా పెడదామని జగన్మోహన్ రెడ్డి చాలా ప్రయత్నాలు చేశాడు. అంటే ఎయిడెడ్ స్కూల్ అంటే ఎప్పుడో దాతలు చాలా సంవత్సరాల కిందట ఎకరాల ఎకరాలు స్థలం ఇస్తే, ఇప్పుడు ఆ స్థలం మొత్తం కూడా సిటీ మధ్యలోకి వచ్చేస్తే దాని విలువ పెరిగింది. ఈ విలువైన స్థలాన్ని మనం ఎట్ట కబ్జా పెడదామని ఆలోచించిన మహామేధావి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడో ఎయిడెడ్ స్కూళ్ళు యాజమాన్యాలు, టీచర్లు, ఎయిడెడ్ స్కూళ్ళల్లో చదువుతున్న విద్యార్థులు అందరూ పండగ చేసుకున్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి సమయంలో విద్యా విధానంలో జరిగిన మార్పులకి, ఇప్పుడు జరుగుతున్న మార్పులకి, ఇప్పుడు ఈ 6 నెలలలో కూటమి ప్రభుత్వం చేస్తున్న మార్పులకి హస్తిమశాంతకం తేడా ఉంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గత పాలనలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ కావచ్చు, లేదంటే ఆనాటి ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాలు విద్యార్థుల భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మార్చే స్థితికి దిగజారిస్తే, ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, లేదంటే విద్యా వ్యవస్థలో విద్యారంగంలో తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు కావచ్చు, విద్యార్థులకి ఖచ్చితంగా బంగారు బాటను వేసి ఒక బంగారు భవిష్యత్తుని ఇచ్చేటువంటి నిర్ణయాలుగానే ఉన్నాయి అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.